చిట్టి చేతులతో చిన్న కార్యక్రమాన్ని నిర్వహించి పెద్ద సందేశాన్ని ఇస్తున్నారు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలకు చెందిన విద్యార్థిని. మరికొద్ది రోజుల్లో ఊరు వాడ గణనాథులు కొలువు తీరే వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్లాస్టర్ ప్యారిస్తో తయారు చేస్తున్న విగ్రహాలకు బదులు మట్టితో విగ్రహాలు తయారు చేసి ఇటు పర్యావరణంతో పాటు అటు సమాజ శ్రేయస్సుకు ఆవశ్యకతను తెలుపుతూ తమదైన శైలిలో ముందుకు పోతున్నారు ఆ చిన్నారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలోని బాలికోన్నత పాఠశాలకు చెందిన పలువురు విద్యార్థినిలు మట్టితో అందమైన గణేష్ ప్రతిమలను తయారు చేస్తూ అబ్బురపరుస్తున్నారు. ఈ నేపథ్యంలో సదరు బాలికలను ఈ మట్టితో గణనాథులు చే ఎందుకు చేస్తున్నారు, దీని ఆవశ్యకతను తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది లోకల్ ఎయిటీన్.
నా పేరు ఏ దివ్య. నేను తొమ్మిదో తరగతి బాలికోన్నత పాఠశాలలో చదువుతున్నాను. మేము ఈ పాఠశాలలో మట్టి వినాయకుని ప్రాముఖ్యత తెలుసుకోవడానికి మా హెచ్ఎం మేడం ఎంతో కృషి చేసి మట్టి వినాయకుని ప్రాముఖ్యత తెలిపారు. మేము మట్టి వినాయకుని ఎన్ని ఎందుకు పూజిస్తున్నామంటే, మట్టి వినాయకుని చేయడం వల్ల నీటిలో కలిపినప్పుడు నీటిలో జలచరాలు కూడా సంతోషంగా ఉంటాయి, వాటికి ఏమి హాని జరగవు. అలానే కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేయడం వల్ల నీటి కాలుష్యం కూడా పెరుగుతుంది. కాబట్టి మట్టి వినాయకుడు చేసిన వినాయకుడినే పూజించాలి. మనం తొమ్మిది నవరాత్రులు వినాయకుడిని పూజిస్తాము కాబట్టి ఎంతో ప్రశాం సాంప్రదాయంగా చేస్తాము. అదే మనం పర్యావరణాన్ని రక్షించడానికి కూడా చేయాలని అందరూ మట్టి వినాయకుడినే పూజించాలి, నీటి కాలుష్యాన్ని తగ్గించాలి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డి వేద కార్తీక లక్ష్మి. నేను జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మట్టి వినాయకుడిని మనం ఎందుకు వాడాలి? ఎందుకంటే మనం మట్టి వినాయకుడిని తీసుకొచ్చి తయారు చేసి మళ్ళీ దాన్ని మళ్ళీ నీటిలో కలుపుతాం కాబట్టి అందువలన నీటిలో ఉండే జలచరాలకి ఏమీ హాని కలగదు. కానీ రసాయనాలతో వాడిన వినాయకుడిని, తయారు చేసిన వినాయకుడిని మనం నీటిలోని నిమజ్జనం చేస్తాం కాబట్టి అప్పుడు నీటిలో ఉన్న జలచరాలకి ఇబ్బందిగా, అంటే హానికరంగా ఉంటుంది. ఇంకా మన ఎర్త్ అని అంటే ఆ నీటిని మనము ఉపయోగిస్తాం కాబట్టి మనకి కూడా హానికరంగా.
అందరికీ నమస్కారం. నా పేరు హారిక. నేను జిల్లా పరిషత్ బాలిక స్కూల్లో చదువుతున్నాను, మా భద్రాచలం. నేను ఇప్పుడు చెప్పబోయేది మట్టి వినాయకుడి గురించి. మనం మట్టి వినాయకుల్ని ఎందుకు వాడాలంటే, మనం దాన్ని వర్షం పడేటప్పుడు మట్టి నుండే తీస్తాం కాబట్టి, అది మనం ఏంటి దాన్ని నిమజ్జనం చేసినప్పుడు కూడా మట్టిలో నీళ్ళల్లో కలిసిపోయింది కాబట్టి ఏ జంతువులకి ఏ హానికరం జరగదు. అదే మనం రంగు వినాయకుల్ని వాడడం వల్ల దానికి ఉండే రంగు ఇన్ఫెక్షన్స్ మొత్తం ఈ జంతువులకి అనేటివి తగిలి అవి చనిపోతాయి. ప్లస్ వాటిని తింటున్నందుకు మనం కూడా మనకి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి. దయచేసి ఎవరు రంగు వినాయకుల్ని వాడకండి, మట్టి వినాయకుల్ని వాడండి.
రెండు తెలుగు రాష్ట్రాల నుంచి గణేష్ చవితి అయిపోయిన తర్వాత వినాయకుడి నిమజ్జనం కోసం భద్రాద్రి పట్టణానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వందలాదిగా గణేష్ ప్రతిమలతో భక్తులు ఈ ప్రాంతానికి చేరుకుంటారు. నవరాత్రులు పూజించిన గణనాథుని భద్రాద్రి వద్దనే గోదావరిలో నిమజ్జనం చేస్తున్న పరిస్థితి అయితే ఉంటుంది. అయితే వందల కొద్దీ గణనాథుల ప్రతిమలు భద్రాద్రి గోదావరిలో నిమజ్జనం చేస్తుండడంతో ఆ ప్రాంతం అంతా కలుషితం అవడం, తర్వాత వరదలు వచ్చినప్పుడు గణేష్ ప్రతిమ బొమ్మలన్నీ ఒడ్డుకు కొట్టుకు రావడం, ఇటువంటి సంఘటనలు ప్రతి ఏడాది జరుగుతూనే ఉంటుంది. అయితే ఇటువంటి సంఘటనలు చూసి కలత చెందిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం బాలికోన్నత పాఠశాల చెందిన విద్యార్థులు ఈ ఏడాది జరగబోయే గణేష్ నవరాత్రులకు మట్టి బొమ్మలనే ఉపయోగించాలని, ఇటు కాలుష్య నియంత్రణతో పాటు సమాజ శ్రేయస్సు కోసం పరితపించాలని అయితే సదరు విద్యార్థినులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. Kranthi Kumar Dasari, local eighteen, Bhadradri Kothagudem.